Hair transplant తర్వాత ఎక్సర్సైజ్ చేయొచ్చా లేదా, ఆ డీటెయిల్స్ని వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సర్సైజ్ని టూ కేటగిరీస్గా డివైడ్ చేద్దాం. ఒకటి లైట్ ఎక్సర్సైజ్. లైట్ ఎక్సర్సైజ్ అంటే నార్మల్ వాకింగ్, జాగింగ్, ఇంట్లో సైక్లింగ్ చేయడం అండ్ యోగా చేయడం. అండ్ హెవీ ఎక్సర్సైజ్లో మనకి weight lifting, swimming and marathon ఇవన్నీ వస్తాయి. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఎప్పుడు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి అనేది ఒక కామన్ క్వశ్చన్ అందరి పేషెంట్ మైండ్లో ఉంటుంది. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఒక వెరీ సింపుల్ సర్జరీ. దీంట్లో హెయిర్ రూట్స్ని డోనర్ ఏరియా నుంచి తీసుకొని రెసిపియంట్ ఏరియాలో పెడతాం. సో ఇలా పెట్టినప్పుడు ఆ గ్రాఫ్ట్స్ ఇంప్లాంటేషన్ అవ్వడానికి కనీసం ఒక one week to ten days పడుతుంది. సో ఇలాంటి టైంలో పేషెంట్స్కి అడ్వైజ్ ఇవ్వడం ఏంటంటే హెవీ ఎక్సర్సైజెస్, తర్వాత వెయిట్ లిఫ్టింగ్. దీంట్లో ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా ఎక్కువగా వేరీ అవుతూ ఉంటుంది. సో ఇలా బ్లడ్ సర్క్యులేషన్ వేరీ అయినప్పుడు హెయిర్ గ్రాఫ్ట్ సరిగా ఇంప్లాంటేషన్ అవ్వకపోయే ఛాన్స్. సో మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత అట్లీస్ట్ ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మీరు మీ regular light exercise routine start చేయొచ్చు. దీనిలో భాగంగా మీరు రెగ్యులర్ వాక్స్ తీసుకోవచ్చు, దాని తర్వాత జాగింగ్ అండ్ ఇండోర్ సైక్లింగ్ మీరు చేయొచ్చు. కానీ ఈ టైంలో ఏదైతే వన్ వీక్ టెన్ డేస్ టైంలో direct sunlight and harsh sunlight నుంచి దూరంగా ఉంటే బెటర్. సో ఈ వాకింగ్స్ అనేవి అట్లీస్ట్ ఒక మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ లోపల లేకపోతే ఈవినింగ్ సిక్స్ తర్వాత మీరు స్టార్ట్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఇంకొక కామన్ క్వశ్చన్, స్వెట్టింగ్ వల్ల హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా అనేది అడుగుతారు. సో స్వెట్టింగ్ రావడం వల్ల హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది మీరు గుర్తుపెట్టుకుంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత మైల్డ్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయొచ్చు. దీనివల్ల మీ రిజల్ట్స్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. Thank you so much.